బీఆర్ఎస్ ఇంత సీరియస్గా రియాక్ట్ అవ్వడానికి చాలా కారణాలు ఉన్నాయి. ఒకటి, అధికారంలో ఉన్న రేవంత్ అన్ని వైపుల నుంచి ముట్టడి ప్రయత్నాలు ముమ్మరం చేయడం అనేది మొదటి కారణమైతే, రెండోది ఏపీలో వైఎస్ఆర్సీపీ విషయంలో మీడియా ఎలాగైతే చుట్టూ కంచె వేసి రాజకీయంగా దిగ్బంధించడానికి, జగన్ని అడ్డుకోవడానికి ప్రయత్నిస్తోందో, అలాంటి ప్రయత్నాలు గనక తెలంగాణలో బీఆర్ఎస్ విషయంలో చేయాలనుకుంటే మేము అలాంటి ఎత్తుగడలు సాగనివ్వబోం అనే హెచ్చరిక చేయాలనేది బీఆర్ఎస్ వ్యూహం. అందుకోసమే నేరుగా కొన్ని సంస్థల పేర్లు ప్రస్తావించడము, ఫలానా విషయంలో మేము తేల్చుకుంటాం అని హెచ్చరికలు చేయడం కూడా కనపడుతూ ఉంది. ఇక్కడ ఇలాంటి ఫ్రిక్షన్ రావడానికి కవ్వింపులు, కాలుదువ్వడాలు అనేది రెండు వైపుల నుంచి ఉన్నాయి. మరీ ముఖ్యంగా నిర్మాణాత్మకంగా జనం గొంతుకగా ఉండాల్సిన మీడియా కొన్ని జెండాలు మోయడానికి అలవాటు పడితే, కొన్ని ఎజెండాల కోసం మాత్రమే పనిచేస్తే ఇలాంటి పరిస్థితులు వచ్చేందుకు ఖచ్చితంగా అవకాశాలు ఉంటాయి.